ఏమండి, చాలా మంది దీపావళి కొంతమంది సోమవారం అని, కొంతమంది మంగళవారం అని అంటున్నారు.
అమ్మా,
అసలు దీపావళి సోమవారమా మంగళవారమా?
మనకి 15 తిథులు ఉన్నాయి కదమ్మా.
అవును.
ఈ 15 తిథుల్లో అన్ని తిథులు ఒకేలా ఉండవు.
అవును.
పండగలకి కొన్ని తిథులు సూర్యోదయానికి ఉంటే, కొన్ని తిథులు మధ్యాహ్న సమయానికి, అలాగే కొన్ని తిథులు రాత్రి సమయానికి ఉండాలి.
అవును. అవును.
మనకి దీపావళి అనేది మనం ఎప్పుడు చేసుకుంటాం?
రాత్రి సమయాన్ని చేసుకుంటాం.
రాత్రి సమయంలో చేసుకుంటాం. అంటే రాత్రి సమయంలో అమావాస్య ఎప్పుడైతే కూడి ఉంటుందో ఆ రోజే మనం దీపావళి చేసుకోవాలి.
అవును.
అలాగే ఈ సంవత్సరం సోమవారం 20వ తారీఖు మనకి 3 దాటిన తర్వాత అమావాస్య వస్తుంది.
ఓకే.
మళ్ళీ అది మంగళవారం అంటే 21వ తారీఖు మధ్యాహ్నం 3 చిల్లరకి వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే ఇక్కడ అమావాస్య ఏ రోజు ఉంటుంది?
సోమవారం ఉంటుంది.
సోమవారం నాడు ఉంటుంది.
అవును.
కాబట్టి మనకి 20వ తారీఖు సోమవారం మాత్రమే దీపావళి చేసుకోవాలమ్మా.
ఓకే.
ఎందుకంటే సోమవారం నాడు 20వ తారీఖు రాత్రి సమయంలో అమావాస్యతో కూడి ఉన్నది కాబట్టి 20వ తారీఖు సోమవారం మనం దీపావళి చేసుకోవాలి.
ఓకే.
అలాగే దీపావళి అంటే ఒకరోజు పండగ కాదమ్మా, ఇది 5 రోజుల పండగ.
5 రోజుల పండగ.
5 రోజులు కంటిన్యూస్ గా చేసుకోవాలి చక్కగా ఈ పండగను మనం మన ఆచార సంప్రదాయాలను తెలుసుకుని చక్కగా అందంగా చేసుకోవాలి. అది దేనితో ప్రారంభమవుతుంది? ఈ రోజుతో ప్రారంభమవుతుంది.
ఓకే.
ఈ రోజు ఏమిటి? శనివారము, అందున త్రయోదశి తిథి, శని త్రయోదశి మరియు ధనత్రయోదశి.
ఓకే.
లక్ష్మీదేవికి ఈ యొక్క 5 రోజులు కూడా చాలా ప్రీతికరమైనవి.
ఓకే.
ఏమ్మా, ఈ 5 రోజులు కూడా లక్ష్మీదేవి పూజ చేసుకోవడం, లక్ష్మీ ప్రీతి కోసం చక్కగా ఆవిడకి మధుర పదార్థాలు నివేదన చేసుకోవడం ఇలాంటివి చేస్తే ఆవిడ యొక్క అనుగ్రహం ఉంటుంది మనకి.
ఓకే.
ఇవాళ ధనత్రయోదశి. చక్కగా ఈ ధనత్రయోదశి రోజు సాయంత్రం సమయంలో మనం గనక యమదీపము అని చెప్పి యముడి యొక్క ప్రీతి కొరకు అపమృత్యు దోషాలు తొలగిపోవడానికి యమదీపం అని చెప్పి మనం దక్షిణ దిశలో కనుక మనం వెలిగించగలిగితే ఆ యముడి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది.
ఓకే.
ఇది మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇవ్వాలనే కాదమ్మా, చక్కగా ఈ 5 రోజులు కూడా మీరు ఆ యమదీపం అనే దాన్ని వెలిగిస్తే మంచి సత్ఫలితాలు అనేవి కలుగుతాయి.
ఓకే అండి.
అలాగే ఈ యమదీపంతో ప్రారంభించిన ఈ ధనత్రయోదశి రోజు నుంచి ప్రారంభమైనది మర్నాడు అంటే రేపు నరక చతుర్దశి.
నరక చతుర్దశి.
అంటే నరకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుని అంతమొందించినటువంటి రోజు.
ఓకే.
ఏమ్మా, కాబట్టి రేపు నరక చతుర్దశి. నరకుడు అంటే రాక్షసుడు అంటే ఇక్కడ మనం ఎలా లెక్కేసుకోవాలంటేనమ్మా, మామూలుగా కృతయుగంలో ఉన్న రాక్షసుల యొక్క ఇది వేరు.
ఓకే.
ఇప్పుడు మనం దాన్ని ఎలా తీసుకోవాలంటే తప్పు ఒప్పుల కింద తీసుకోవాలి.
ఆ రాక్షసుల్లో ఉన్నటువంటి ఏవేవి స్వభావాల వల్ల అతను పతనం అయిపోయాడో ఆ స్వభావాల నుంచి మనం బయటపడాలి.
ఓకే.
ఆయన చంపేశాడు కదా అని మనం చప్పట్లు కొట్టుకుంటూ పండగ చేసుకోవడం కాదు. ఎందుకంటే ఆయనలో దేనివల్ల ఆయన నాశనం అయిపోయాడో, దేనివల్ల ఆయన కాలం చేశాడో, దేనివల్ల భగవంతుడు ఆ నరకాసురుడిని చంపాడో, ఏ స్వభావాల వల్ల, ఆ స్వభావాలు మనలో లేకుండా చూసుకోవాలి.
ఓకే.
అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అందుకనే చెడుపై మంచి సాధించిన విజయానికి సూచికగా మనం ఈ పండగ చేసుకోవాలి. ఏమ్మా, రేపు నరక చతుర్దశి అయిపోతుంది కదా, అలాగే ఎల్లుండి ఆ సోమవారం నాడు దీపావళి. చక్కగా ఆ రోజు ఉదయాన్నే అభ్యంగన స్నానం ఆచరించి ఆ రోజంతా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఆ రోజు సాయంత్రం ప్రదోష వేళలో లక్ష్మీదేవి పూజ చేసుకుని చక్కగా ఎప్పుడు మనం ఇవాళ చెప్పుకున్నట్టు ఈ యమదీపం పెట్టుకుని చక్కగా ఆవిడకి మధుర పదార్థాలన్నీ కూడా నివేదన చేసి తద్వారా మనం కాస్త తీసుకున్న మధుర పదార్థాన్ని మనం ఈ యొక్క దీపావళి పండుగ అనేది మనం దీపం వెలిగించి స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
అసలు దీపావళి అంటే ఏమిటి? దీపాల వరుస. అంటే మనం ఒక దీపం పెడితేనే ఎంత వెలుగునిస్తుంది. అలాంటిది మన ఇల్లు మొత్తం ఒక వరుస క్రమంలో దీపాలు పెడితే ఎలా ఉంటుంది?
చాలా వెలుగు వస్తుంది.
చాలా అందంగా ఉంటుంది, ఎంతో వెలుగుని నింపుతుంది.
అవును.
మన జీవితానికి కూడా కావాల్సింది ఏమిటి? ఆ వెలుగే కదా. అంటే చీకటిపై వెలుగు సాధించిన విజయానికి సూచికగా కూడా దీన్ని మనం చేసుకోవాలి దీపావళిని.
ఓకే.
ఏమా, రాముడు 14 సంవత్సరాలు వనవాసం చేసి తిరిగి అయోధ్య చేరుకున్న రోజు కూడా ఈ దీపావళి రోజే.
ఓకే. ఓకే.
ఇన్ని విశేషమైనటువంటి ఉన్నాయి కాబట్టి దీపావళి మనం చాలా అందంగా చేసుకోవాలి. అందంతో పాటు ఆరోగ్యం కూడా ప్రధానం, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏమ్మా?
ఓకే.
నమస్తే అమ్మా.